Sree News. Sree News me news.
ఈరోజు ఈ రాజకీయ పార్టీలు అందరూ కూడా పెద్దలందరూ కూడా ఆధీనం లోపల వకఫ్ ఆస్తులన్నీ కూడా వారి స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్న విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఇది ఏ మతానికి వ్యతిరేకంగా వ్యతిరేకంగా కాదు. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరునికి మరి వారి యొక్క క్షేమము, అభివృద్ధిని కోరుకునేదే భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఒకవేళ గనక ఈ భారతదేశాన్ని యొక్క భద్రత గురించి కానివ్వండి, అంతర్గత శాంతి గురించి కానివ్వండి, కానీ ఎవరైనా కానీ ఈవెన్ హిందూ కూడా వ్యతిరేకంగా తలపెట్టినా కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లోపల దృష్టి లోపల వారు కూడా దేశద్రోహిగానే పరిగణించబడతారు. అన్ని మతాల వారు అంత అన్ని అందరూ కూడా ఈ దేశాన్ని ప్రేమించిన వారిని అందరినీ కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వారిని ప్రేమిస్తుంది. అన్ని ఫలాలన్నీ కూడా వారికి అందే విధంగా కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ పౌరుడు, భారతీయ జనతా పార్టీ సభ్యుడు ఒక కర్తవ్య దీక్షతోటి ముందుంటాడనే విషయాన్ని ఈరోజు మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
Sree News. Sree News. Sree News me news.